అమెరికా ఇరాన్లోని అణు కేంద్రాలపై దాడి చేయడంతో ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఇప్పుడు ఉద్రిక్తతలు తీవ్రమయ్యాయి. ఇజ్రాయెల్ దాడికి ఇరాన్ ప్రతి దాడి చేసింది. అమెరికా జోక్యంతో ప్రపంచ యుద్ధ భయం నెలకొన్నది. ఇజ్రాయెల్ ఇరాన్ వివాదంలో జోక్యం చేసుకోవాలా వద్దా అని రెండు వారాలు ఆలోచించి నిర్ణయం తీసుకుంటామన్న చెప్పిన ట్రంప్ ఆ మాట చెప్పిన నలభై ఎనిమిది గంటల్లోనే ఇరాన్పై దాడి చేశారు. ఇరాన్లోని మూడు న్యూక్లియర్ సైట్లపై దాడులు చేసినట్లుగా కూడా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. అయితే ఈ దాడిపై తాజాగా చైనా స్పందించింది. ఇరాన్పై అమెరికా చేసిన దాడిని తీవ్రంగా ఖండించింది. అయితే ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఉన్న ప్రజెంట్ యుద్ధ వాతావరణం మూడో ప్రపంచ యుద్ధంగా మారే అవకాశం ఉందని చెప్పి కూడా నిపుణుల నుంచి కూడా ఆందోళన వ్యక్తమవుతున్న నేపథ్యంలో ఇటు ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఉన్న ప్రజెంట్ ఉన్న యుద్ధ వాతావరణంలో అమెరికా జోక్యం చేసుకొని అమెరికా దాడులు చేయటం వల్ల ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా దీని మీద స్పందిస్తూ ఉన్నాయి. ఇరాన్ న్యూక్లియర్ సైట్లను టార్గెట్ చేస్తూ కూడా అమెరికా దాడులు చేయటాన్ని ఇటు చైనా కూడా తీవ్రంగా ఖండించింది. ఇక ఐక్యరాజ్య సమితి హక్కులను, అంతర్జాతీయ చట్టాలను అమెరికా ఉల్లంఘిస్తుందంటూ కూడా చైనా పేర్కొంది. మిడిల్ ఈస్ట్లో ఉద్రిక్తతలను మరింత పెంచుతున్నట్లుగా ఉందని కూడా తెలిపింది. ఇక యుద్ధంలో భాగంగా అన్ని దేశాలు ఓసారి ఆలోచించి యుద్ధాన్ని ఆపాలని హితవు పలికింది. అయితే చైనా శాంతి కోసం పనిచేస్తుందని, మిడిల్ ఈస్ట్లో పరిస్థితులు చక్కబడేలా కృషి చేస్తోందని స్పష్టం చేశారు. సో దీంతోనైతే చైనా వైఖరి అయితే స్పష్టమైంది. ప్రజెంట్ శాంతిని నెలకొల్పటమే చైనా ఉద్దేశం అని చెప్పి కూడా ఈ ట్వీట్ ద్వారా కూడా తెలియజేసింది. మరోవైపు అమెరికా దాడులను ఖండించింది. ఎందుకంటే అమెరికా చేసిన దాడుల వల్ల పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు మరింతగా పెరుగుతున్నాయి అని చెప్పి కూడా చైనా తన ట్వీట్లో పేర్కొన్నది.
ఇక ఇరాన్పై అమెరికా దాడులు దిగటాన్ని పాకిస్తాన్ కూడా ఖండించింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ను ప్రశంసలతో ముంచెత్తిన తరువాత రోజే ఇరాన్పై అగ్రరాజ్యం దాడులకు దిగటాన్ని పాకిస్తాన్ వ్యతిరేకించింది. అయితే ఇరాన్పై బాంబుల వర్షం కురిపించిన అమెరికా వైఖరిని పాక్ తప్పుపట్టింది. ఇరాన్కు తనను తాను రక్షించుకునే పూర్తి హక్కు ఉందని, ఆ దేశంపై ఇటువంటి దాడులను ఏ విధంగా సమర్థించలేమని స్పష్టం చేసింది. అయితే దీంట్లో గమనించాల్సిన విషయం ఏంటంటే కరెక్ట్గా కూడా పాకిస్తాన్ ఆ ముందు రోజే ఇటు అమెరికాని అంటే డొనాల్డ్ ట్రంప్ని నోబెల్ పీస్ ప్రైజ్కి ఎంపిక చేసింది. ఆ ఎంపిక చేసిన తరువాతి రోజే కూడా ట్రంప్ ఇటు మూడు అణుస్థావరాలపై ఇరాన్లో దాడులు జరపడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు పాకిస్తాన్ ఒకవైపు నోబెల్ పీస్ ప్రైజ్కి ట్రంప్ను నామినేట్ చేయటము, ఇప్పుడు తరువాత రోజే ఇది జరగటం వల్ల కూడా ఇప్పుడు మళ్ళీ పాకిస్తాన్ కూడా తన వైఖరిని ఈ విషయంలో స్పష్టం చేసింది. అమెరికా చేసిన దాడులను అయితే సమర్థించలేమని, ఎందుకంటే ఇరాన్ పక్క దేశమే పాకిస్తాను, అది బోర్డర్ కూడా షేర్ చేసుకొని ఉంటుంది ఇరాన్తో పాకిస్తాను. సో డెఫినెట్గా కూడా అందుకని పాకిస్తాన్ కూడా ఈ విషయం మీద రియాక్ట్ అయింది. రియాక్ట్ అయ్యి అమెరికా చేసిన దాడులను అయితే ప్రజెంట్ ఖండించింది. Russia Security Council deputy chairman Dmitry Medvedev సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇరాన్కు అణ్వాయుధాలు సరఫరా చేసేందుకు చాలా దేశాలు సిద్ధంగా ఉన్నాయని పేర్కొన్నారు. ఇప్పటికే ఇరాన్పై ఇజ్రాయెల్, అమెరికా దాడులు చేయటాన్ని రష్యా వ్యతిరేకించింది. అయితే ట్రంప్ తీరుపై కూడా దిమిత్రి మేద్వదేవ్ తీవ్ర విమర్శలు చేశారు. మిడిల్ ఈస్టులో ట్రంప్ మరో యుద్ధానికి తెరలేపారని అన్నారు. శాంతిదూతగా చెప్పుకొని అధ్యక్షుడిగా ఎన్నికై ఇప్పుడు యుద్ధానికి కారణమవుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇజ్రాయెల్ దాడుల వల్ల ఇప్పటికే ఇరాన్లోని సామాన్య ప్రజలు భయాందోళనతో జీవనం సాగిస్తున్నారని ధ్వజమెత్తారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆ దేశంపై అమెరికా దాడులు చేసి మరో కొత్త వివాదానికి దారితీసిందంటూ కూడా విమర్శలు చేశారు. సో రష్యా కూడా ముందు నుంచి కూడా అంటే ఇరాన్కి సపోర్ట్గా ఎప్పుడు కూడా రష్యా నిలుస్తూ ఉంటుంది. అయితే ప్రజెంట్ అయితే ఈ యుద్ధంలోనైతే రష్యా మేము ఇన్వాల్వ్ కామని చెప్పి కూడా చెప్పడం అయితే జరిగింది. రష్యానైతే ప్రజెంట్ ఇప్పటి వరకు కూడా దీని మీద ఇరాన్ వైపు ఉన్నట్లుగా కూడా అఫీషియల్గా ప్రకటించలేదు. కానీ అమెరికా చేస్తున్న దాడుల నేపథ్యంలో అయితే ప్రజెంట్ అయితే ఈ దాడులను అయితే ఖండించింది. దీనివల్ల మరింతగా కూడా యుద్ధానికి ప్రేరేపిస్తూ ఉంది. ఒక శాంతి కాముకులాగా ట్రంప్ అధ్యక్షుడు అవటం జరిగింది అమెరికాకి. ఇప్పుడు అమెరికాకి అధ్యక్షుడైన తరువాత ట్రంప్ వైఖరి యుద్ధాన్ని ప్రోత్సహించే విధంగా ఉందంటూ కూడా ఇప్పుడు రష్యా ట్రంప్ వైఖరిని, అమెరికా వైఖరిని ఇరాన్ విషయంలో ఖండించింది.
అయితే అమెరికా ఇరాన్ మీద అను అణుస్థావరాల మీద ఇటు దాడులు చేసిన తర్వాత మూడు అణుస్థావరాలని టార్గెట్గా చేసుకొని కూడా దాడులు చేసింది. ఆ తర్వాత ఈవెన్ ఈవెన్ భారత్ నుంచి కూడా ప్రధాని మోదీ కూడా ఇరాన్కి కాల్ చేశారు. ఇరాన్కి కాల్ చేసి శాంతి చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని చెప్పి ఈవెన్ ప్రధాని కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రపంచ దేశాలకు కూడా ముప్పు పొంచి ఉంది. ఎందుకంటే ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం కనుక మూడో ప్రపంచ యుద్ధంగా మారితే డెఫినెట్గా కూడా, అంటే ఇప్పుడు అమెరికా వన్స్ అమెరికా the యాక్షన్లోకి దిగిన తర్వాతే అది ఒక ఈవెన్ రష్యా కూడా ఆ చర్యను ఖండించింది. అంటే ఇలాంటి వాటి వల్ల కూడా ఆ యుద్ధం అనేది మరింతగా పెరుగుతుంది. అటువైపు నుంచి ఇప్పుడు ఇజ్రాయెల్కి సపోర్ట్గా అమెరికా వస్తే డెఫినెట్గా కూడా మరో ఇప్పుడు ఇరాన్కి రష్యా ఉంది, రష్యా వస్తే డెఫినెట్గా కూడా చైనా సపోర్టుగా ఉంటుంది. ప్రజెంట్ కాకపోతే రష్యా కానీ చైనా కానీ ఈ కంట్రీస్ కానీ ప్రజెంట్ శాంతించాలి, శాంతి చర్చల ద్వారా ఇది జరపాలి, యుద్ధం అనేది ఆగాలి. లేకపోతే మొత్తం కూడా పశ్చిమాసియాలో ఉద్రిక్త పరిస్థితులు మొత్తం కూడా మరి చేయి దాటిపోతే మాత్రం ఇది ఒక అణుయుద్ధంగా మారుతుంది, ఇక ఏమీ మిగలదు అని చెప్పి వాళ్ళకి ఒక ప్రజెంట్ అందరికీ కూడా తెలుసు కాబట్టి ప్రజెంట్ సంయమనం పాటిస్తున్నారు రష్యా కానీ చైనా కానీ ఆయా దేశాలు. అందరూ కూడా ఇప్పుడు శాంతి మాత్రం జపించాలని మాత్రమే కోరుతున్నారు. కాకపోతే ఈ సమయంలో ట్రంప్ చేసిన దుశ్చర్య ఏదైతే ఉందో, కాకపోతే దీనికి ట్రంప్ ఒక రెండు వారాల పాటు గడువు ఇవ్వటం జరిగింది. రెండు వారాలు గడువిచ్చి ఈలోపు ఇరాన్ శాంతి చర్చలకు రావాలి అని చెప్పి చెప్పారు. అయితే చెప్పిన రెండు రోజులు కూడా కాకముందలే ట్రంప్ ఈ విధంగా దాడి చేశారు. అయితే దీనికి అమెరికా చెబుతున్న సమాధానం ఏంటంటే న్యూక్లియర్ సైట్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ప్రజెంట్ ఈ యుద్ధం జరుగుతుంది కూడా, అంటే ఉన్నట్టుండి కూడా ఇప్పుడు యుద్ధం రావటానికి కారణం ఏంటంటే అణుస్థావరాలు, అంటే అణుబాంబులు తయారు చేసుకోవటానికి ఇరాన్ ప్రయత్నిస్తుంది. దానికి తగ్గ ముడి ముడి సరుకు ఏదైతే ఉందో దాన్ని ఆల్రెడీ కూడా సమకూర్చుకుంది. తొంభై శాతం వరకు కూడా ఆ ముడి సరుకును సమకూర్చుకుంది. సో అణుబాంబుల తయారీకి ఇరాన్ సిద్ధంగా ఉంది, కొన్ని వారాల్లో అణుబాంబులు తయారవ్వబోతున్నాయి అని చెప్పి నమ్మింది అమెరికా. అమెరికా అండ్ ఇజ్రాయెల్ అలా నమ్మటం వల్ల ఇజ్రాయెల్ ముందుగా తన ఆత్మరక్షణ, నా ఆత్మరక్షణలో భాగంగా నేను ఇరాన్ మీద దాడులు చేస్తున్నాను, లేకపోతే నేను విక్టిమ్గా మిగిలిపోతాను అని చెప్పి ఇజ్రాయెల్ భావించి ముందుగా ఇరాన్ మీద దాడులు చేయడం జరిగింది. ఇరాన్ మీద దాడులు చేసిన తరువాత ఇక దాడులు ప్రతి దాడులు కొనసాగుతున్న సమయంలో ఈ మధ్యలో అమెరికా ట్రంప్ ఎంటర్ అవటం జరిగింది. ఎంటర్ అయిన తరువాత కొన్ని అన్యూజువల్ యాక్టివిటీస్, అంటే ఈ రెండు వారాల గడువిచ్చిన తర్వాత మేము శాటిలైట్ పిక్చర్స్ ద్వారా కొన్ని అన్యూజువల్ యాక్టివిటీస్ ఆ న్యూక్లియర్ సైట్స్ దగ్గర జరుగుతున్నాయని మేము గుర్తించాము. ఏదైతే ముడి సరుకు ఉందో అమెరికా దాడులు చేస్తుంది అని చెప్పి కూడా ఇరాన్ ముందుగానే ఆ ముడి సరుకుని అక్కడి నుంచి కూడా పంపించి వేసే ప్రయత్నం చేస్తుంది, అక్కడి నుంచి వేరే ప్రాంతానికి తరలించే ప్రయత్నం చేస్తుందని మాకు అనుమానం వచ్చిన నేపథ్యంలో ఇటు అమెరికా ఉన్న ఒకేసారి డెసిషన్ తీసుకొని వెంటనే కూడా యుద్ధ ప్రాతిపదికన ఆ సైట్స్ని ధ్వంసం చేసే విధంగా ఆ మూడు సైట్స్ మీద కూడా న్యూక్లియర్ అణుస్థావరాల మీద ప్రజెంట్ దాడులు చేయడం జరిగింది. దాడులు చేసిన తరువాత అమెరికా వైఖరినైతే చైనా, రష్యా, పాకిస్తాన్ ఖండించాయి. ఎందుకంటే ఇరాన్ పాక్ ఒకవేళ గనక యుద్ధం గనక అనివార్యమైతే డెఫినెట్గా కూడా పాకిస్తాన్ మాకు తోడుగా వస్తుంది అని చెప్పి ఇరాన్ చెప్పింది. ఇరాన్ చెప్పిన తర్వాత పాకిస్తాన్ దాన్ని ఖండించింది. పాకిస్తాన్ దాన్ని ఖండించిన తరువాత ట్రంప్ని శాంతి కాముకులాగా నోబెల్ పీస్ ప్రైజ్కి నామినేట్ చేసింది పాకిస్తాన్. అయితే ఆ తరువాత అమెరికా వైఖరి, ట్రంప్ వైఖరి చూసిన తర్వాత మరలా కూడా ఇప్పుడు అంటే పాకిస్తాన్ ఖండించింది అమెరికా చర్యను, పాకిస్తాన్ కూడా ఖండించి ఇటు ఇరాన్ విషయంలో మాత్రం అంటే ఎందుకంటే ఇరాన్తో బోర్డర్ షేర్ చేసుకుంటుంది పాకిస్తాన్. ఒకవేళ కనుక న్యూక్లియర్ సైట్స్ ధ్వంసం అయితే అక్కడ కనుక న్యూక్లియర్ రియాక్టర్ నుంచి కూడా న్యూక్లియర్ బాంబ్ నుంచి కనుక ఏమన్నా లీక్స్ అయితే కనుక డెఫినెట్గా అది పాకిస్తాన్కి కూడా ప్రమాదం, పక్క దేశమైన పాకిస్తాన్కి కూడా ప్రమాదం. వీటన్నిటి నేపథ్యంలో పాకిస్తాన్ కూడా స్పందించింది. మరోవైపు భారత్ నుంచి కూడా ఇరాన్కి ఫోన్ వెళ్ళింది. శాంతి చర్చల ద్వారా ఇదంతా కూడా సద్దుమణిగించాలి అని చెప్పి కూడా ఈవెన్ ప్రధాని మోదీ కూడా మాట్లాడటం జరిగింది. ప్రజెంట్ డొనాల్డ్ ట్రంప్ వైఖరిని అయితే ఈవెన్ చైనా, ఇరాన్కి చైనా తోడు వస్తుంది అని రష్యా వస్తే కనుక రష్యాకి చైనా ఇరాన్ వైపు ఉంటాయి అనుకున్నారు. బట్ రష్యా చైనా కూడా ఇప్పుడు శాంతి మంత్రం జపిస్తూ ఉన్నాయి. సో చూడాలి నెక్స్ట్ ఈ యుద్ధం అనేది ఇప్పుడు అమెరికా వైఖరి, మరి అమెరికా దీనికి సంబంధించి తన వైఖరిని వెనక్కి తీసుకుంటుందా, ఏ శాంతి చర్చలు జరుగుతాయా ఇరాన్కి ఇజ్రాయెల్కి మధ్య, నెక్స్ట్ ఈ వైఖరి ఎక్కడి వరకు వెళ్ళనుంది? ప్రజెంట్ అయితే ఇంకా ఇరాన్ ఇజ్రాయెల్లో దాడులు కొనసాగుతున్నాయి. దాడులు ప్రతి దాడులు అయితే ప్రజెంట్ ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి అక్కడ.